ఆడవాళ్ళని గౌరవిస్తారో, పూజిస్తారో అక్కడ దేవతలందరూ కూడా సంతోషించి వారిని అనుగ్రహం చేస్తారు అన్నారు. అలా మన దేశంలో, మన భారతీయ సనాతన సంస్కృతిలో కన్యకా పూజ, సువాసిని పూజ, దంపతి పూజ అనేది ఆచారంలో ఉంటుంది. ఇప్పుడు కూడా నేపాల్ దేశం వెళ్ళినప్పుడు ఎవరైనా ప్రముఖులు వచ్చినా ఎయిర్పోర్టులో ఐదుగురు అమ్మాయిలు, చిన్న వయసు అమ్మాయిలు ఉండి వారికి స్వాగతం వారు పలుకుతారు. ఆ కన్యా పూజనం అనేది నేపాళ దేశంలో విశేషంగా చేస్తారు. మన పెద్ద స్వామివారు, నడిచే దేవుడైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ కన్యా పూజనం అనేదాన్ని గొప్పగా ఆచరించేవారు. సువాసిని పూజ ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సువాసిని వారికి తీర్థమిచ్చి తర్వాత అందరికీ తీర్థమంతా ఇస్తారు. అలా సువాసిని పూజ నవరాత్రి సమయంలో, ఇంకా పౌర్ణమి అలాంటి కాలంలో సువాసిని పూజ విశేషంగా చేసేవారు. ఇప్పుడు కూడా కంచిలో 1000 మందికి నవరాత్రి సమయంలో సువాసినులకి, కన్యకలకి ఈ సువాసిని పూజ, సహస్ర సువాసిని పూజ జరిగింది. కన్యాపూజన సుప్రసన్న హృదయాం కామేశ్వరాంక స్థితాం శ్రీశైల స్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే అని ఆదిశంకరాచార్యులు ఆ రోజుల్లో భ్రమరాంబ అష్టకంలో ఈ కన్యాపూజన సుప్రసన్న హృదయాం అని చెప్పారు. అంటే ఈ కన్యాపూజనం చేస్తే అమ్మవారు ప్రసన్నమై అమ్మవారు తన అనుగ్రహాన్ని, ఆశీస్సుల్ని భక్తులకి అందిస్తుంది అనే ఈ మాటని ఆదిశంకరాచార్యులు చెప్పారు. గాయత్రీం గరుడధ్వజాం గగనగాం గాంధర్వ గానప్రియాం గంభీరాం గజగామినీం గిరిసుతాం గంధాక్షతాలంకృతాం గంగా గౌతమ గర్గ సన్నుత పదాం గాం గౌతమీం గోమతీం శ్రీశైల స్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే అని ఆయన భ్రమరాంబ అష్టకంలో చెప్పి ఈ గాయత్రి ఉపాసన కానీ, గోమాతని పూజించటం కానీ, గంగాలో వెళ్ళి మనం స్నానం చేసి పవిత్ర భావనని తెచ్చుకోవటం కానీ, గీతా పారాయణం కానీ, భగవద్గీత కించిదధీత అని గంగా జలలవ కణికా పీత సకృదపి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ. ఈ గంగా స్నానము, గంగా తీర్థం ప్రాశనము, భగవద్గీత పారాయణము, భగవద్ ధ్యానము, సత్సంగం అన్ని చేస్తే మన జీవితం ధన్యమవుతుంది అని శంకరాచార్యులు చెప్పటమైంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని లలితా సహస్రనామంలో సువాసిన్యర్చన ప్రీతాయై నమః అని చెప్పి ఆ సువాసిని పూజ అది కూడా గొప్ప విశేషమైనది. ఈ భాగ్యనగరంలో కొత్తగా మన కంచిపీఠం తరఫున sampradayapatasala అని ఈ దైవభక్తి, దేశభక్తి, సదాచారము, సంస్కృతి, హస్తకళ, సంగీతము, తెలుగు సాహిత్యము, సంస్కృత భాషా పరిచయము, స్వయం ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు, మన భారతీయ సనాతన సంస్కృతిలో కుటుంబ వ్యవస్థ, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని గ్రామీణాభివృద్ధి, పల్లెటూరులో ఉండే వాళ్ళకి వాళ్లకు పంటలు ఇవన్నీ కూడా ఉన్నా పద్యం నేర్చుకోవాలన్నా, లేదు కొత్తగా ఏదైనా కొత్త విజ్ఞానం నేర్చుకోవాలన్నా రూరల్ అర్బన్ రిలేషన్ కింద అన్ని గ్రామానికి కూడా మన సౌకర్యాలు చెందాలి. విద్య కావచ్చు, సంస్కృతి కావచ్చు, ఇంకా వారికి ఆలోచనలు కానీ నూతన విజ్ఞానము, ప్రాచీన సంస్కృతి, అలా దీన్ని దృష్టిలో పెట్టుకుని ట్రేడు, ట్రెడిషను, టెక్నాలజీ. దేశం ఆర్థికంగా బాగుపడాలంటే ట్రేడు, వ్యాపారం పెరగాలి. అలా టెక్నాలజీ, మనం ఆ రోజు నుంచి మన దేశంలో టెక్నాలజీ ఉన్నది. ఆయుర్వేదము, జ్యోతిషము, విదేశంలో టెక్నాలజీ పెరిగేదానికి ముందు నుంచే భారతదేశంలో టెక్నాలజీ ఉన్నది. కానీ మధ్యకాలంలో వాళ్ళు డెవలప్ చేశారు. మనం ఇప్పుడు మళ్ళా ఇండిజీనియస్గా మనం టెక్నాలజీ డెవలప్ చేయాలి. అందుకని విజ్ఞానం ఉండాలి. విజ్ఞానం యజ్ఞంత నుతే, జ్ఞానము ఉండాలి, విజ్ఞానము ఉండాలి. లౌకికానికి విజ్ఞానము, ధార్మికంగా జ్ఞానము, అద్వైత అనుభూతి కలగాలి. Trade, tradition, technology. Tradition లక్షపత్రి పూజ, ఈ లక్షవర్తి పూజ, ఇంకా నోములు, వరలక్ష్మి వ్రతాలు, పంచాంగము, పంచగవ్యము, పంచామృతము, ఇవి గోసంరక్షణము, ఈ ప్రాచీన సంస్కృతి, సభ్యత, సదాచారాన్ని కూడా మనం మరవకుండా నూతన విజ్ఞానము, వికాసము కలగాలి. దానికోసము ఈ కొత్త విద్యా విధానం ఒకటి ఏర్పాటు చేసి ఈ ఆర్ష సంస్కృతిని కాపాడాలి. ఆధునికమైన విజ్ఞానంలో కూడా మనం కింద మనం వెనక ఉండకుండా మనం అగ్రేసరులుగా గొప్పవాళ్ళుగా ఉండాలని ఈ భాగ్యనగరంలో సంప్రదాయ పాఠశాల పెట్టడం జరిగింది. ఈ సంప్రదాయ పాఠశాల పిల్లలకి ఈరోజు యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ, యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ, యాదేవి సర్వభూతేషు ఛాయారూపేణ అని యాదేవి సర్వభూతేషు అని చెప్పి ఈ సమస్త లోకంలో ఉండే మంచి మంచి విషయాలు ఏముందో ఇవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహంతో వస్తుంది. దీనికి ఈరోజు 7వ తరగతి, 8వ తరగతి, జూనియర్ కాలేజు చదువుతున్న అమ్మాయిలకి వీరి కుటుంబ తరఫున ప్రణీత వారు కామరాజు గారు వారి కుటుంబ తరఫున, మీ పేరు కామరాజు
నరేంద్ర కుమార్,
నరేంద్ర కుమారు, భానురేఖ, నరేంద్ర కుమారు భానురేఖ కుటుంబ దంపతి తరఫున ఈరోజు బట్టలు ఇవ్వటం అనేది అయింది. బట్టలు కూడా ఆ కొలతలు అన్నీ చూసి వారికి సౌకర్యమైన రీతిలో దాన్ని తయారు చేసి, తయారు చేయటానికి కూడా మంచి వాళ్ళకి అందరికీ అవకాశం ఇచ్చి దీన్ని తయారు చేశారు. ఈ వస్త్రదానం అనేది శాస్త్రంలో గొప్పగా చెప్పబడినది. వాసో దదాతి సర్వదేవత్యం వై వాసః సర్వాయేవ దేవతా ప్రీణాతి అని చెప్పారు. ఈ వస్త్రదానం అనేది చేస్తే అన్ని దేవతల అనుగ్రహ ఆశీస్సులకి మనం పాత్రలవుతామని. అలా ఈ మంచి కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఈ స్కందగిరి క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి అది జీర్ణోద్ధారణ కుంభాభిషేక సందర్భంగా ఇక్కడ చేయటం మంచి అవకాశము. ఇలా ఈ వీరు ప్రణీత నరేంద్ర అండ్ భానురేఖ దంపతులు ధార్మిక కార్యక్రమం చేసి మన దేశంలో మన ధర్మము, మన సంస్కృతి, మన కుటుంబ వ్యవస్థ ఇవన్నీ మంచిగా ఉండి అందరికీ శాంతి, భద్రత, వికాసం కలగాలని కంచి కామాక్షి వారిని ప్రార్థన చేస్తున్నాము. హరహర శంకర, జయ జయ శంకర.